దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ తొమ్మిది ఈరోజు వాక్య భాగము. ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం. ఇద్దరు సన్నిహిత స్నేహితులు ఒకరి రహస్యములను ఒకరితో పంచుకొనగలుగునట్లు మనము కూడా ఆయన స్నేహమునందు ఆనందించుచు ఆయన రహస్యములను పంచుకొనవలనని ప్రభువు కోరుచున్నాడు. దీన్ని చేయగలుగుటకు ఆయనతో ధారాళముగా మాట్లాడుటకును స్పష్టముగా ప్రతిదినం ఆయన స్వరమును వినుటకును మనము నేర్చుకొనవలెను. మన జీవితమందలి ప్రతి చిన్న విషయమందును మనం ఆయనచే నడిపించబడవలెను. అనుదినము ప్రార్థనాపూర్వకంగా మౌన ధ్యాన సమయమును మనము గడిపిన ఎడల యేసుక్రీస్తు ప్రభువు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడటయు జ్ఞానులకును వివేకులకును మరుగుపరిచిన అనేక రహస్యములను మనకు చూపించుటయు కనుగొనగలము. కానీ ఆయన స్నేహము సంపాదించుకొనుటకు మనం ఆయన పట్ల యథార్థంగా ప్రవర్తించవలెను. మరల పద్నాలుగవ అధ్యాయములో నాలుగోసారి మెల్కీసెదెకు రూపములో తన్ను తాను బయలుపరుచుకొనెను. ఆ సమయములో అబ్రహాము సొదొమ రాజు యొక్క శత్రువులతో పోరాడి వారిని ఓడించి తిరిగి వచ్చుచుండెను. ఈ శత్రువులు సొదొమ రాజును పట్టుకొని చెరగా తీసుకుని పోవుటయేగాక ఆ సమయములో సొదొమలో నివసించుచున్న అబ్రహాము తమ్ముని కుమారుడైన లోతును కూడా చెరగా తీసుకుని పోయిరి. అబ్రహాము లోతును, అతని కుటుంబమును, అతని ఆస్తిని, అతనితోనున్న మనుషులను కూడా విడిపించెను. పదహారవ వచనం. అదే సమయములో సొదొమ రాజును అతని మనుషులను అతడు విడిపించెను.
అతని మనుషులను సమస్త ఆస్తిని విడిపించినందులకు సొదొమ రాజు అబ్రహామునకు ఎంతో కృతజ్ఞుడుగా ఉండెను. అతడు అబ్రహామునొద్దకు వచ్చి ఉదార బుద్ధితో మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనుము అని పలికెను. అబ్రహామునకిది మిక్కిలి పెద్ద శోధనగా ఉండెను. కానీ మెల్కీసెదెకు ద్వారా దేవుడు అతనితో మాట్లాడినప్పుడే దీని కొరకు అతన్ని సిద్ధపరిచెను. Praise the Lord.